ఆహా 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 ఆహా, ఎంత గొప్ప మెలడీ ఇది. అందరికీ నమస్కారము. Sreekaanth CH ఛానల్కు మీకు స్వాగతం. మొదటి నుంచి కొనసాగుతున్న అలాగే ఈరోజు ఈ వీడియో చూసి కొత్తగా చందాదారులుగా అంటే సబ్స్క్రైబర్స్గా అయిన వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు. గురుభ్యో నమః. ఈ పాట అధిక ప్రాధాన్యత వర్గంలో చేస్తున్నాను. ఎంతమంది అడిగారో మా వాళ్ళు చెప్పారు, మర్చిపోయాను. బట్ చాలామంది అడిగారు ఈ పాట nanu preminchananu maate, nanu preminchananu maata. Bhuvanachandra గారి రచన, చాలా గొప్పగా రాశారు భువనచంద్ర గారు. అకాడమీ అవార్డు విన్నర్ AR Rahman గారి సంగీతం. ఇది ఇంత ముందు పాట కూడా ఏ మైనర్లో ఉంది, ఇది కూడా ఏ మైనరే. అయితే కొంచెం దగ్గర పోలికలే, కీరవాణి రాగం, అలాగే minor scale ఛాయలు. అయితే ఈ పాటలో వేరే వేరే స్వరాలు చాలా ఉంటాయి. ఇంత ముందు పాట ఏంటంటే అది మధురా నగరిలో, అది చాలా మటుకు 90% కీరవాణి.
So A minor scale, western music అనగానే చాలా రకాల స్వరాలు ఉంటాయి. రెహమాన్ గారు చాలా మటుకు ఫీల్ ప్రధానంగా చేస్తారు పాటలు. సో సాహిత్యంలో ఫీల్కి తగ్గట్టుగా ఆ స్వరాలు వేసి ఉంటారు నాకు అనిపించింది. సరే, ఎక్కడెక్కడైతే అన్ని స్వరాలు వచ్చాయో అవి చెప్తాను వచ్చినప్పుడు. ఇది చతురస్ర జాతికి చెందినటువంటి నడకే. తక్క ధిమ్మి తక్క చేడు అలా ఉంది. శ్రీనివాస్ గారు సుజాత గారు పాడారు, తమిళంలో కూడా వాళ్ళే పాడారు. ఒరు పొయ్యావదు చొల్ కణ్ణి అని ఉంటుంది తమిళంలో లిరిక్. ఇది ప్రథమ భాగం ఈ పాట యొక్క స్వర విశ్లేషణకి. మొదటి భాగానికి మీ అందరికీ స్వాగతం. ఈ సినిమా ఏంటి, జోడి, జోడి అనే సినిమా. సరే, ఇప్పుడు మనం పాటలు కదా. అయితే నాకు కొంచెం మిగిలిపోయింది, 3 భాగాలు అవుతుంది అనుకున్నది 2 భాగాల్లోనే ఆల్మోస్ట్ అయిపోయినట్టే ఆ పాట. ఏది, మధురా నగర్లో. అది జస్ట్ చెప్పేసి అప్పుడు ఈ పాటలకు వెళ్ళిపోదాం, సరేనా? ఎందుకంటే కొంచెం మిగిలిపోయింది, దానికి మూడో భాగం అంత సమయం వెచ్చించక్కర్లేదు, నాకు తెలియలేదనమాట. ఆ వీడియో ఫైల్ ఇంకా చాలా ఉందేమో అనుకున్నాను, పాట ఫైల్. సో చెప్పేస్తాను. ఎక్కడ దాకా వచ్చామంటే ఇక్కడి నుంచి చెప్పాలి. దీని తర్వాత మమ మరి రే మమ ప ప ప అంతే. సో ప ప గ గ గ మ మ మ మ మ మ రి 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 మ మ ప ప ప ప. దాని తర్వాత ఆఖరి లైన్ చరణంలో మేల్ వాయిస్ ని స ని స రి గ రి గ మ ప స ని అని నుంచి ఒక డ్రాప్ అట్లా వదిలేస్తారు. ఆఖరి ఒకే ఒక సంగతి ఉంది, శ్రీనిధి గారు పాడింది. అంతే. అదేంటంటే ఇది డిమినిష్డ్ సెవెంత్ కార్డ్లో నోట్స్ అనమాట అవి. నిని రిని దద నీద మమదామ రిరి మమ గమ పద నిస. దీన్ని ఈ కొంచెం బిట్లే కాబట్టి ఇది రెండో భాగం డిస్క్రిప్షన్లో మా వాళ్ళని యాడ్ చేయమని చెప్తాను, జత చేస్తే సరిపోతుంది, సరేనా? అంతే. ఇందాక కూడా ఒక కార్డు, అదేంటంటే అది కూడా ఈ సెవెంత్లో నోట్స్ అనమాట. ఆ నోట్స్ మీద బేస్ చేసినటువంటి ఫ్రేజ్. సో ఎస్, ఆ పాట అయిపోయింది, మళ్ళీ మర్చిపోతానేమని చెప్పేశాను. ఇప్పుడు ఈ పాటలోకి వద్దాం.
స్వరాలు ఫస్ట్ స్వరాలు, ఎస్ స్వరాలు చెప్పడం మొదలెట్టాలి. ఫస్ట్ మనకి గిటార్తో స్టార్ట్ అయింది కదా, ఈ ఫోర్త్ కార్డ్ వచ్చింది ఫస్ట్, తర్వాత ఎఫ్ మేజర్, మళ్ళీ ఈ మేజర్, వెంటనే flute సరి గ అది ఇది అవుతుండగానే బ్యాక్గ్రౌండ్లో జ ప గ ప రి ప గ ప, ఇది ఒక 3 సార్లు 4 సార్లు వెనకాల అలా నెమ్మదిగా వాల్యూమ్ ఇంక్రీజ్ అవ్వడం, మళ్ళీ వాల్యూమ్ ఫేడ్ అవ్వడం అట్లా ఇట్లా వస్తుంది. మళ్ళీ ఏ మైనర్ కార్డ్ ఒకటి ఇచ్చారు మధ్యలో, అదే గిటార్ మీద ఇచ్చాక మళ్ళీ flute బిట్ ఇంకోటి స స ని రి స ని ద ప ప, మళ్ళీ వెనకాల అట్లా వస్తుంది వెనకాల. అంతే, ఫస్ట్ మ్యూజిక్ అంటే ఏం లేదు, ఇంతే. ఆ కార్డ్స్ తర్వాత ఈ flute బిట్. ఇక్కడ నుంచి పల్లవి స్టార్ట్ అయిపోయింది. పల్లవిలో మాత్రం మనకి దాటుతో మొదలెట్టారు, అంటే శివరంజనేమో అనిపిస్తుంది జస్ట్ అది వింటుంటే. బట్ మళ్ళీ తర్వాత చాలా చక్కగా minor scale వచ్చేసారు. స ద సరి గ రి స స స రి రి ద ద స రి గ రి స స స రి ప ప మ గ ప మ గ రి మరి మరి ని స. ఆహా. రెండోసారి చిన్న మార్పు ఉంది. స ద ద స రి గ గ రి రి స స రి గ రి రి స అని ఇచ్చారు. రి స స కాకుండా గ రి రి స. ఎస్, దాని తర్వాత లైన్ రి మ మ మ మ ప గ గ స రి రి మ మ మ మ ప గ గ. తర్వాత స స రి ని స రి స. బా భలే లైన్ ఇది. నిజ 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 రి గ మ రి గ స రి.
తర్వాత రెండోసారి స సరి ని సరి స స స స అనుకోవచ్చు. అట్లా జస్ట్ ఆ నీటుతో టచ్ చేయడమే రెండోసారి. తర్వాత స స స సరి ని ని ద ప ద దరి సరి ని ని ద ప. సారీ పైన పాడతాను.
స స స స స రి ని ని ద ప ప ద దరి సరి ని ని ద ప ప ద దరి సరి ని ని ద ప ప.
ఇక్కడ మనకి దాటు నీటు రెండు వాడారు. minor scale western music కదా, సో దాటు నీటు రెండు వచ్చాయి. మళ్ళీ లైన్ వస్తుందా, మధ్యలో చిన్న కనెక్షన్ ఏంటంటే
ప ని ద ని.
మళ్ళీ అంతే. దీని తర్వాత మళ్ళీ పల్లవి వస్తుంది. పల్లవి సుజాత గారు పాడతారు. ఇది చిన్న తేడా, మళ్ళీ గమకం సంగతి వేశారు ఆవిడ. గరిస గరిస అన్నారు ఆవిడ. స సగరి నీ స, ఇది చిన్న తేడా. ఇందాక మరీ మరీ అని వచ్చింది, ఇక్కడ స సగరి నీ స. ఎస్ అంతే అంతే. ఇక్కడ నుంచి రెండో సంగీతం స్టార్ట్ అవుతుంది. మళ్ళీ ఫ్లూటే సరి గమ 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 రి గ సరి. ఇది kaapi రాగం, ఆయనకి చాలా ఇష్టం ఉంటుంది రెహమాన్ గారికి. మన నా చెలి రోజావేలో ఉన్నటువంటి అలాగా సరి గ మ గ మ రి గ సరి సరి గ మ గ మ గ మ ని ప గ రి. రెండోసారి సరి స అరి నుంచి మళ్ళీ సాలో స్లైడ్ అవుతుంది రెండోసారి. తర్వాత నిరిసరి నిరిసగరిగా నిరిసగరిగా నిరిసగరిగా. భలే ఉంది బిట్.
రి గ రి గ గ ప మ గ రి స. మళ్ళీ రెండోసారి ని రి స గ రి గ స ని రి స గ రి గ స ని రి స గ రి గ స. ఆ గా నుంచి సాస్ లైన్ అనమాట. ఇప్పుడు ఇంకా రిగా రెండు సార్లు కాకుండా ఒకసారి రి గ ప మ, తర్వాత మ ద ప ప ద ప ప ద మ మ ప గ గ మ రి రి గ స. అయిందా? ఇక్కడ మళ్ళీ ఇది ఇచ్చారు, ఇది గిటార్ ఫస్ట్ వచ్చింది కదా పాట ముందు, తర్వాత మళ్ళీ ఏ మైనర్. ఇక్కడ నుంచి మనకి చరణం మొదలవుతుంది. ఇక్కడ ఆపేస్తున్నాను, ఇవాళ ఎంతకన్నా సమయం దొరకలేదు. ఫ్లూట్ బిట్ ఫస్ట్ వీడియో మొదట్లో వాయించినప్పుడు మొత్తం అంతా వాయించాను, కానీ ఈ రెండో సంగీతం ఫ్లూట్ బిట్ ఫుల్గా వాయించలేదు కదా, ఇప్పుడు వాయించేద్దాం, దాంతో క్లోజ్ చేసేయచ్చు. అయితే దానికన్నా ముందు మరి ఎప్పుడు అనుకునే విషయాలు కొన్ని ఉన్నాయి కదా, అదేంటంటే ఈ ఛానల్లో జాయిన్ అవ్వండి, సబ్స్క్రైబ్ పక్కన జాయిన్ ఉంటుంది, అది నొక్కితే మీరు మెంబర్స్ అవుతారు. ఎందుకు మెంబర్స్ అవడం అంటే మీకు బెనిఫిట్ ఏంటంటే, కీబోర్డ్ కోర్స్ ఇప్పటికే బిగినర్స్ కోసం తయారు చేసింది, అప్లోడ్ చేసి పెట్టేసింది, అంతా ఉంది, సిద్ధంగా ఉంది. చక్కగా చూసి మీరు ఆ వీడియో చూసి నేర్చుకోవచ్చు. అలాగే ఈ ఏడాది జనవరి మాసం నుంచి flute కోర్సు మొదలుపెట్టాము, ఆ వీడియోలు కొనసాగుతున్నాయి. మెంబర్స్ కోసం ప్రత్యేకంగా ప్రతి నెల కూడా 5 వీడియోలు అప్లోడ్ అవుతుంటాయి, అన్నీ కూడా మీకు ఉపయోగపడేలాంటి వీడియోసే. ఇప్పుడు చక్కగా flute కోర్సు అడ్వాన్స్ లెవెల్లోకి వచ్చింది. అంటే సినిమా పాటలు, చక్కటి అద్భుతమైన సినిమా పాటల్లో బిట్స్, ఫ్లూట్ బిట్స్ ఉంటాయి కదా, అవి మొదలుపెట్టాం అనమాట. మొన్ననే ఫస్ట్ వీడియో అయింది. మన ఇదేం పాట, రుద్రవీణ సినిమాలో లలిత ప్రియకమలంలో ఫ్లూట్ బిట్స్ అనమాట. సో ఏమాత్రం మిస్ అవ్వకుండా మీరు నేర్చుకోవాలనుకుంటే ఆలస్యం చేయకుండా జాయిన్ అవ్వండి. అలాగే మొట్టమొదటిసారి ఈ వీడియో ద్వారా ఈ ఛానల్కి విచ్చేసినటువంటి వీక్షకులకు చెప్పేది ఏంటంటే, మీలో నుండి అంటే తెలుగు సినీ సంగీత అభిమానుల నుంచి వచ్చేటువంటి పాటల విన్నపాలను స్వీకరించి వాటిని రెండు వర్గాలుగా విభజించి వరుస సంఖ్య, అధిక ప్రాధాన్యత ఆయా పాటలకు నేను స్వర విశ్లేషణ చేస్తుంటాను. అది ఈ ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశ్యం. అలాగే మా ఈ యూట్యూబ్ ఛానల్ గురించి కానీ నా గురించి కానీ ఎక్స్క్లూజివ్ అప్డేట్స్ తెలుసుకోవాలనుకుంటే మా వాట్సాప్ ఛానల్ కూడా ఫాలో అవ్వండి. ఇక్కడ ఏ పేరు అయితే ఉందో అక్కడ కూడా ఇదే పేరు, ఇదే spelling, Srikanth CH. So let's start channeling. అలాగే ఈ యూట్యూబ్ ఛానల్లో ఏ వీడియో మీరు చూడాలనుకున్నా దయచేసి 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 పూర్తిగా మొదటి నుంచి చివరిదాకా వినండి. నేను మాట్లాడేది, చెప్పేది, పాడేది, వాయించేది క్షుణ్ణంగా గమనించండి.
మొదటి నుంచి చివరి దాకా పూర్తిగా చూడండి, వినండి అంతా కూడా, సరేనా? అలాగే జాయిన్ అవడం అనే ప్రక్రియ ఐఫోన్ ద్వారా కానీ మ్యాక్ సిస్టమ్ ద్వారా కానీ సరిగా అవ్వట్లేదు అని మాకు చాలామంది చెప్తున్నారు. చెప్పిన వాళ్ళకి ధన్యవాదాలు. సో జాయిన్ అవడం అనే ప్రక్రియ సులువుగా జరగాలనుకుంటే ఆండ్రాయిడ్ ఫోన్లో చేసుకోండి, సులభంగా అయిపోతుంది, సరేనా? ఇప్పుడు ఆ సెకండ్ మ్యూజికల్ ఫ్లూట్ బిట్ మొత్తం వాయించేస్తాను. flute బిట్ అక్కడితో ఈ వీడియో ఆపేద్దాం. ఎస్, సో ఈ మొదటి భాగం ఇక్కడ వరకు ఉంది. ఇవాళ ఇంతకన్నా సమయం దొరకలేదు. మళ్ళీ రేపటి రెండో భాగంలో కొనసాగిద్దాం. అంతవరకు చక్కగా ప్రాక్టీస్ చేసుకోండి. సెలవు, నమస్కారం.